అండి, welcome back to Ramya's vlogs అండి. నేను మీ Ramyasri. Welcome back to my channel అండి. ఈరోజు వచ్చేసి నేను అన్బాక్స్ వీడియో అయితే చేస్తున్నానండి. నేను flipkart నుంచి రెండు హ్యాండ్ బ్యాగ్స్ని అయితే తీసుకున్నాను. చాలా బాగున్నాయండి క్వాలిటీ. నేను ఎలా ఉంటాయో అని చెప్పేసి అనుకున్నాను, కానీ ఆఫర్ వచ్చిందండి. 1299వి అలాగే 1500వి నాకు 299 రూపీస్, అలాగే 399 రూపీస్లో అయితే రెండు హ్యాండ్ బ్యాగ్స్ వచ్చేసాయి అన్నమాట. ఇది వచ్చేసి గూచీ కంపెనీ అండి. చాలా బాగుంది క్వాలిటీ. ఇది మనం ఎక్కడికైనా ఫంక్షన్స్కి అలా వెళ్ళినప్పుడు పార్టీ వేర్కి చాలా బాగుంటుందండి. లుక్ చూసారా ఎంత బాగుందో, క్వాలిటీ కూడా చాలా బాగుందండి. జస్ట్ మనం ఒక మొబైల్ ఫోన్ పెట్టుకొని వెళ్ళిపోయామనుకోండి సరిపోతుందండి, ఎక్కువ లగేజ్ ఉండదు. పార్టీ వేర్కి అయితే చాలా బాగుంటుందండి. నైట్ ఫంక్షన్స్కు అలా మనము శారీ పైన కానీ లేదంటే డ్రెస్ పైన కూడా వేసుకోవచ్చు. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఇంకా మీరు గూచీ కంపెనీ అంటే ఎలా క్వాలిటీ ఎలా ఉంటుందో మీకే తెలుసు కదా. ఇప్పుడు దాన్ని చిన్న హ్యాండిల్గా యూస్ చేయొచ్చు, లేదంటే మనము దానిని పెంచుకోవచ్చు కూడా. రెండు విధాలుగా ఇచ్చారు. ఇది వచ్చేసి అయితే నాకు 399 రూపీస్ పడిందండి. 1399 రూపీస్ ఆ రోజు ఆఫర్ ఉందని చెప్పేసి 399 రూపీస్కి వచ్చిందండి. మనకి ఇది బయట అయితే ఈజీగా మనకి 1200 to 1300 rupees పడుతుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది, సాఫ్ట్గా ఉంది, లోపల కూడా క్వాలిటీ చాలా బాగుందండి. అలాగే ఇంకొక బ్యాగ్ కూడా తీసుకున్నానండి నేను. 1299 రూపీస్ అనమాట. ఇది 299కే వచ్చింది. మనం రెగ్యులర్గా యూస్ చేసుకోవచ్చు, బయటికి వెళ్ళినప్పుడల్లా ఏదైనా పెట్టుకోవచ్చండి. దాంట్లో మనము ఒక టిఫిన్ బాక్స్ కూడా పెట్టుకోవచ్చు, అలాగే వాటర్ బాటిల్ కూడా మనము క్యారీ చేయొచ్చండి. ఎక్కడికైనా ట్రావెల్కి వెళ్ళినప్పుడు కూడా చాలా బాగుంటుంది. నేను బ్లాక్ అనుకున్నాను కానీ బ్లూ వచ్చేసిందండి. అదే నేను షాక్ అవుతున్నాను. కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంది, సాఫ్ట్గా కూడా ఉందండి మెటీరియల్. ఇది మంచి లెదర్ ఉందండి. ఇది నార్మల్ కంపెనీయే, గూసీ కాదండి. జస్ట్ క్వాలిటీ అయితే చాలా బాగుంది, సాఫ్ట్గా ఉంది. పార్టీ వేర్ కాకుండా కూడా మనము బయటికి వెళ్ళినప్పుడు అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. మార్కెట్కి లేదంటే బయటికి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా మనము దీన్ని తీసుకెళ్ళచ్చండి. రెండు జిప్స్ అయితే ఇచ్చారు, లోపల కూడా ఇంకొకటి కూడా ఇచ్చారు, సైడ్కి కూడా ఇంకొక జిప్ కూడా వచ్చింది. దీన్ని కూడా మనము రెండు విధాలుగా వాడుకోవచ్చండి. అంటే షార్ట్గా కూడా వేసుకోవచ్చు, లాంగ్గా కూడా వేసుకోవచ్చు. కానీ ఇలాగే బాగుంటుందని నేనేమి అటాచ్ చేయలేదండి. ఇంకొకటి వచ్చేసి మా వారు వచ్చేసి ల్యాప్టాప్ కోసం అని చెప్పేసి ఇంకొక పౌచ్ అయితే బుక్ చేసుకున్నారు. కంప్లీట్గా 3 అయితే బుక్ చేసుకున్నాం అనమాట మేము. ఇది ల్యాప్టాప్ పౌచ్ అండి. ఇది కూడా 1000 రూపీస్ అంట. ఆఫర్లో 299 రూపీస్కే వచ్చింది. క్వాలిటీ చాలా బాగుంది ఇది కూడా. ఇది చూస్తే చిన్నగా అనిపించింది, ల్యాప్టాప్ పడుతుందో లేదో అనుకున్నాము, కానీ ఓపెన్ చేసి చూసాక తెలిసింది చాలా పెద్దగానే ఉంది. ల్యాప్టాప్ కూడా మనకి ఈజీగా క్యారీ చేసుకోవచ్చండి. మనం జనరల్గా ఏదైనా మీటింగ్స్ ఎలా ఉన్నాయనుకోండి, ఎక్కువ లగేజ్ పెట్టుకోకుండా జస్ట్ ఒక ల్యాప్టాప్ పట్టుకొని వెళ్ళిపోయామనుకోండి చాలా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. దానికి కూడా చిన్న పౌచ్ ఇచ్చారు. ఇది మనము దాన్ని ఛార్జర్ కూడా పెట్టుకోవచ్చు అనమాట.
చూసారు కదండి, ఈ మూడు ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి. మీకు కూడా నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ ఆఫర్ని మిస్ అవ్వకుండా బుక్ చేసేసుకోండి.